Hello friends, welcome to Sanchita World. ఇలాంటి స్నాక్స్ కనుక మార్నింగ్ కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఈవినింగ్ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కటిస్తే పిల్లలు ఇంకా ఇంకా కావాలని తినే విధంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. దీనికోసం మనం సొరకాయని ఇలా సగం పెద్దగా ఉన్న సొరకాయని హాఫ్ కట్ చేసుకొని అంత తురిమి తీసుకుందాము. దీన్ని అంతా తురిమి ఒక బౌల్ నిండా తీసుకుందాము. ఆ తర్వాత ఒక బౌల్ నిండా బియ్యపిండి, అదేవిధంగా ముప్పావు వంతు మనం గోధుమ పిండి వేసుకుందాము. జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుందాం. బియ్యపిండి, గోధుమ పిండి, అదేవిధంగా మనం తురుముకున్న సొరకాయ ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయలు వేద్దాము, కారం వేసుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర వేసుకుందాము, జీలకర్ర వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాము, కరివేపాకును కూడా చీల్చుకొని వేసుకుందాము ఒక మూడు రెమ్మలు. వీటన్నిటి కూడా మంచిగా మిక్స్ చేసుకుందాము. ఏమన్నా తక్కువైతే మన సొరకాయ తురుము ఉంటుంది కదా, అది కూడా కలుపుకోవచ్చు. కానీ వాటర్ మాత్రం అస్సలు వాడొద్దండి. సేమ్ టేస్ట్ రావాలంటే మాత్రం మొత్తం సొరకాయ తురుముతోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ మనకు పిండి అంతా గట్టిగా అనిపిస్తుంది, కానీ కలుపుతూ కలుపుతూ ఉంటే మాత్రం వాటర్ ఫామ్ అయినట్టే ఉంటుంది. ఒకవేళ బాగా గట్టిగా అనిపిస్తే తురుము కలుపుకోవచ్చు ఇంకొంచెం. ఇలా అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం కచ్చా బెచ్చగా దించుకున్న వెల్లుల్లి కూడా వేద్దాము. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతా కూడా ఈవెన్ కలుపుకుందాం. కలిపే ముందు ఒక ప్యాన్ తీసుకుందాం మనం. ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాం. ముందుగా వేసుకున్న మనం ఆ వెల్లుల్లిని కూడా మంచిగా కలిపి పెట్టుకుందాము. ఆ తర్వాత ప్యాన్లో కొంచెం ముద్ద తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఆ ప్యాన్ మొత్తం కూడా ఈవెన్గా పెట్టుకుందాం. ఇవి కొంచెం మందంగానే చేసుకుంటున్నామండి, ఎందుకంటే ఈ తురుము మంచిగా ఉడికే విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకుందాము. అలా అయితేనే ఇది బాగా మంచిగా ఉడుకుతుంది లోపలంతా కూడా. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుందాము. ఇది మీడియం ఫ్లేమ్లో ఉడికేటట్టుగా చూసుకుందాం. ఆ తర్వాత దీన్ని టర్న్ చేసుకుందాము. అటు ఇటు కదిలించేటప్పుడు కదిలినప్పుడే టర్న్ చేసుకోవాలి, లేకపోతే అది షేప్ రాదండి. కొంచెం ఇట్లా పగిలినట్టున్నా కూడా తర్వాత అయినా వస్తుంది ఉడికితే.
ఇది మంచిగా ఉడికేటట్టుగా చూసుకుందాము. దీన్ని మళ్ళీ కూడా టర్న్ చేసుకుంటే ఇలా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసి వేరే బౌల్లో వేసుకుందాం. ఇలా అన్నీ చేసి పెట్టుకుందాం. ఇంకోటి కూడా ఇలా ఒత్తేసుకొని దీన్ని కూడా కాల్చుకుందాము. ఇది కూడా కాలిపోయింది, దీన్ని కూడా టర్న్ చేసుకుందాం. ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం ఒక రెండు కావాలని కూడా ఇష్టంగా తింటారు. ఒక్కటే చాలా తిన అనిపిస్తుంది కానీ రెండు కూడా తింటారు, ఈజీగా తింటూ ఉంటారు. చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంది. అందుకే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏ తింటాము అన్నప్పుడు కానీ రెడీ చేసుకొని పిండినంతా రెడీగా పెట్టుకొని ఇలా తయారు చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా ట్రై చేసి చూడండి. దీన్ని టమాటా కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అస్సలు వాటర్ వేయలేదండి ఈ అప్పాల్లో. ఈ సొరకాయ అప్పాలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. Please like, subscribe, comment.